ఫ్రెండ్స్ ఇక్కడ చూసారా, ఒక చేపనైతే తోముతున్నాను అనమాట. ఈ చేపని మా బుడ్డది మా అత్త కాడికి పోయి చేప తెచ్చుకుంది. ఒకటి ఒక్క చేప తెచ్చుకొని నాకు చేప వండు, ఆమెట్టు, అన్నం పెట్టు అని పట్టింది. ఈ చేపతో కుస్తీ పడుతున్నాను నేను ఇప్పుడు కడగడానికి. ఇంకా చేపని తోమి ఈ ఒక్క చేపతో ఇప్పుడు మనం పులుసు పెట్టుకుందాం. మినిమం దగ్గర దగ్గర కేజీ ఉంది అబ్బా చేప. ఇది చూడడానికి మీకు చిన్నగా కనిపిస్తుందేమో కానీ మొత్తం కిలో చేప ఉందన్నమాట ఇది. అమ్మేమో హాస్పిటల్కి వెళ్ళింది, మళ్ళీ ఫీవర్ వచ్చింది. ఇంక నేనేమో ఇప్పుడు చేపను తోముతా ఉన్నా కూర్చొని. దీన్ని క్లీన్ చేసి కడిగి వండుదాం. Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీరు కొట్టే లైక్ వలన మన వీడియోని చాలా మందికి రీచ్ అవుతుంది. సో దయచేసి నా కోసం ఒక చిన్న లైక్ అయితే కొట్టేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ వచ్చేసి ఈరోజు సండే అయితే కాదు, ఫ్రైడే రోజు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. Friday morning Friday morning Varun స్కూల్కి పంపించిన తర్వాత షూట్ చేసిన వ్లాగ్ అండి ఇది. ఫ్రైడే రోజు మా బుడ్డది ఏం చేసిందంటే మా అత్త దగ్గరికి వెళ్ళి ఒక చేపను పట్టుకొచ్చుకుందనమాట. ఆ దగ్గర దగ్గర ఒక కిలో ఉంటుంది చేప. మా అత్తని చేపలు చేపలు వండి పెట్టమని చెప్పిందని మా అత్త ఏం చేసిందంటే కనుక, నాకు వండడానికి టైం లేదమ్మా అనేసి ఆ చేపని మా పాపతో ఇచ్చి పంపించిందనమాట. అంత దూరం మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మా ఇంటి దగ్గరికి మా బుడ్డదైతే చేపను మోసుకొచ్చుకుంది కవర్లో పెట్టుకొని మరీ.
ఇంత చింతపండు
నాకైతే నిజంగా నేను దాన్ని చూసి షాక్ అయిపోయాను అనమాట. ఏంటబ్బా ఈ పిల్ల ఇంతలా చేపను మోసుకొచ్చుకుంటుంది అని.
ఇల్లా ఇల్లా బళ్ళకే పోయేది. బడికి పోదంట, పూజ బడికి పోవద్దుకా, ఆమె ఇంటికాడ ఉన్నావా?
మళ్ళీ మా అత్త నాకు ఫోన్ చేసింది, రికమెండేషన్ అనమాట మా అత్తతో నాకు ఈ బుడ్డది చేపను తీసుకొని వచ్చేటప్పుడు. వాళ్ళ చేతి ఫోన్ చేయించి పిల్ల చేపను తీసుకొని వస్తుంది, కోసి కూర వండి పెట్టాలంట, చేపలు పువ్వులు అన్నం వేసి పెట్టాలంట.
అదేందో నాకు అర్థం కాకుండా బడికి పోకుండా ఇంటికాడనే చదువుకోకూడదంట.
మొత్తానికి అయితే చేప తెచ్చిందనమాట.
మ్యాథ్స్ వంటలు పోతే
చేపను తీసుకొచ్చిన తర్వాత నేను దానికి మొత్తం నీట్గా కోసి కడిగి అన్నీ క్లీన్ చేసేలోపు మా అమ్మ మా నాన్న కూడా హాస్పిటల్ నుంచి వచ్చారు.
చదువుకుంటే లక్క పోయాలిగా.
ఆ రోజు ఏంటంటే అమ్మకి ఫీవర్ ఫుల్గా ఉండే. అప్పుడు నాన్న అమ్మని హాస్పిటల్ తీసుకున్నాడు అనమాట.
నాన్న బండి నాన్న కొంచెము సతాయించింది.
ఒక్కదాన్నే ఉన్నాను నేను. ఆ చేపని కడగలేక కడగలేక దాన్ని తోమి తోమి మొత్తానికైతే కడిగి శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టాను అనమాట.
బండి ఉంది అనుకో, నేను కంప్యూటర్ బిఎస్ చూసుకుని పెడతా కదా. నేను అడుక్కోకుండా మళ్ళీ నేను అడుక్కొని తెచ్చుకున్న అవసరం పల్లెలలో చాలా ఎక్కువ వద్దు.
మసాలా చింతపండు అన్నీ నానబెట్టుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసేలోపు నాన్న అమ్మ ఇద్దరు వచ్చేసినారు.
బండి అడుగు అడుగు నేను ఆడుకోను.
మా అమ్మ కోసం ఏంటంటే కనుక ఉప్మా చేసామన్నమాట. నేను ఉప్మా చేసి కొంచెం రసం ఉండే పొద్దున పెట్టినదే, ఆ రసం పెట్టేశాను అమ్మ కోసం. ఇంకా మా నాన్న వచ్చిన తర్వాత మా నాన్న చేపల పులుసు అయితే ప్రిపేర్ చేసినాడు అనమాట. మా నాన్న మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది అబ్బా, ఏ వంట చేసినా టేస్ట్ అయితే మాత్రం.
నువ్వు ఇంత జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటే
అందుకే మా నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటాను నేను, ఎప్పుడు వస్తాడా ఎప్పుడు వండుతాడా అని. చాలా బాగుంటుంది టేస్ట్ మా నాన్న చేస్తే కనుక. చేపల పులుసు అయితే ఎంత బాగుందంటే ఫ్రెండ్స్, ఆ రోజు తింటంటే పోతుంది, ఎంత బాగా చేసినాడు. అందుకే మా నాన్న అంత దగ్గరగా అంత ఈజీగా వంటల దగ్గరికి రాడు. ఆయన చెయ్యి టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకు మేము హోటల్ పెట్టినప్పుడు కూడా చికెన్ పకోడీ, చేప పకోడీ ఇవన్నీ మా నాన్న వేసేవాడు అనమాట. అసలు అప్పుడైతే కనుక ఎంత బాగా జరిగేదో మాకైతే కనుక హోటల్. ఇప్పుడు మళ్ళీ రీస్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఈసారి ఇంటి దగ్గర చేద్దామని ప్లాన్లో ఉన్నామన్నమాట. కొంచెం టైం పడుతుంది, ఒక వన్ మంత్ అలాగా. ఇంకా తర్వాత మళ్ళీ హోటల్ స్టార్ట్ చేద్దామనేసి అమ్మ నాన్న అనుకుంటున్నారు. అదే చేపలు చికెన్ ఇలాంటి పకోడీ వేద్దామనేసి.
ఆ రోజు అయితే కనుక చేప తీసుకొని వచ్చింది మా బుడ్డది కదా. ఇంకా మా నాన్న వచ్చిన తర్వాత మంచిగా చేపలు అయితే పులుసు పెట్టేశాడు. నేను పెడితే అంత నేను ఇప్పుడు మా నాన్న ఏవేవైతే అన్నీ వేస్తాడో అదే విధంగా నేను కూడా వేసినా కూడా ఆ నాన్న టేస్ట్ నాకు అస్సలు రాదు. మా అమ్మ కానీ మా నాన్న కానీ వంట చాలా బాగా చేస్తారు. నాకైతే ఆ టేస్టే రావు నేను వండితే కనుక. అదేంటో నాకు అర్థం కాదు. కానీ మా అమ్మకేమో నా వంటలు బాగా నచ్చుతాయి, మా నాన్నకు నచ్చవు కానీ మా అమ్మకు బాగా నచ్చుతాయి అనమాట. సర్లే అని మా నాన్నతో అయితే చేపలతో పులుసు పెట్టించిన, మా అమ్మ కోసం మేము ఉప్మా చేసినాం అనమాట. ఓకే, ఈ వీడియో ఎండింగ్లో మా నాన్న నక్షత్ర ఇద్దరు కలిసి డ్యాన్స్ చేసినారు. ఆ డ్యాన్స్ వీడియో కూడా యాడ్ చేసిన చూ చూడండి, చాలా బాగా చేశారనమాట. అంటే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ వ్లాగ్ లాగా ఏమంటారు, ఇద్దరు తాత మనవరాలు డ్యాన్స్ చేశారు ఇద్దరు. ఆ వీడియో అనేది లాస్ట్లో యాడ్ చేశాను, మిస్ అవ్వకుండా చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఓకే, చేపల పులుసులోకి మసాలా వచ్చేసి ఏం వేసానంటే కనుక ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లము, వెల్లుల్లిపాయలు, అలాగే ఎర్రగడ్డ కూడా వేసాను అనమాట. అన్నీ మొత్తం వేసి మిక్సీ అయితే పట్టేశాను. మెంతులు కూడా వేసిన, మర్చిపోయినా, నాలుగు గింజలు మెంతులు కూడా వేసాను. మరీ ఎక్కువ వేయలేదు, చాలా తక్కువ మెంతులు వేసా, చేదు రాకుండా, అంటే నీసు వాసన రాకూడదు అనేసి. టేస్ట్ మాత్రం చాలా బాగుండింది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నా, ధనియాలు, ఎండు కొబ్బరి, అల్లం, వెల్లుల్లిపాయి, మెంతులు, ఎర్రగడ్డ అన్నీ మొత్తం వేసి మంచిగా మిక్సీ కొట్టేసాను అనమాట. ఇంకా దంచితే ఇంకా బాగుండేది టేస్ట్, బట్ మా బుడ్డది నాకు దంచేంత టైం ఇవ్వలేదు. ఆడ ఉడకక ముందుకే చాప చాప అని పాట పాడుతుంది బయట కూర్చొని. దాని బాధ నేను తట్టుకోలేక గబ్బ గబ్బ మిక్సీ కొట్టేసి మా నాన్న రాగానే వేయించేసాను అనమాట పొయ్యి మీద. ఇక్కడ అమ్మ కోసం వచ్చేసి నేను ఉప్మా చేస్తున్నా. ఫ్రెండ్స్, నా హ్యాండ్ ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నా, ఒక చేత్తో ఏమో వీడియో షూట్ చేస్తున్నా. ట్రైప్యాడ్ కొందామంటే నేను ధైర్యం చేయలేకపోతున్నా మా బుడ్డదానికి. ఇప్పటికీ నావి రెండు ట్రైప్యాడ్లు ఇరగొట్టేసింది. ఇంకా కొనాలంటే నాకు ధైర్యం చాలట్లేదు. ఇది కొంచెం చెప్పిన మాట వినంత వరకు కొంచెం ట్రైప్యాడ్కి దూరంగా ఉందాం అనుకుంటున్నా. ఎందుకంటే నేను వేలుకు వేలుకు పోస్తాను కొంటుంటే అది విరగొట్టేసింది దానిని. కొద్ది రోజులు అయితే అడ్జస్ట్ అయిపోండి అబ్బా, మ్యాక్సిమం ట్రై చేస్తా షేక్ చేయకుండా తీయడానికి. అదేంటో తెలీదు, చేయి మాత్రం గంగ డ్యాన్స్ చేస్తుంటుంది ఫోన్ పట్టుకుంటే, వణుకుతూ ఉంటుంది. మొత్తానికి వచ్చేసి చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ ఉడుకుతూ ఉంది చూసారా, స్మెల్ అయితే భలే వస్తుంది ఫ్రెండ్స్ అది అట్లా ఉడుకుతుంటే. మా అమ్మకి ఏంటంటే కనుక ఫుల్ దగ్గు జలుబు ఇవన్నీ వచ్చేసరికి వేడి నీళ్ళు కూడా పెట్టినా అనమాట తాగడానికి పొయ్యి మీద. గొంతు మొత్తం మూసుకుపోయిందనమాట ఆమెకి. డాక్టర్ ఉండి వేడి నీళ్ళు తాగమన్నాడంట, సరే అందుకనేసి ఇంకా వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకేముందబ్బా చెప్పడానికి, మొత్తానికి వచ్చేసి ఇదే అనమాట మన వ్లాగ్ అయితే కనుక. జస్ట్ ఒక చిన్న వ్లాగ్, మేము చేసుకున్న చేపల పులుసు మార్నింగ్ టైంలో రొటీన్ లాగా ఒక చిన్న వ్లాగ్ అయితే మీతో షేర్ చేశాను అనమాట. ఓకే, ఈ చిన్న వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. మా అమ్మ మా నాన్న పొలం దగ్గరికి వెళ్ళాక నేను మా బుడ్డది కూర్చొని మంచిగా చేపలు అయితే ఫుల్గా లాగిచ్చేసామన్నమాట. ఇక్కడ చూసారా, ఇద్దరు తాత మనవరాలు సాంగ్స్ పెట్టుకొని ఎగురుతున్నారు. యాక్చువల్లీ ఇది ఒరిజినల్గా పెడదాం అనుకున్నా, రియల్గా పెడితే ఏంటంటే కనుక మనకి వీళ్ళు ఏదో సాంగ్ పెట్టుకున్నారు, ఆ సాంగ్ ఏంటంటే మనకి కాపీరైట్ వస్తుంది అనమాట. అందుకనేసి నేను సాంగ్ తీసేసాను అనుక సాంగ్ తీసేసి జస్ట్ అలా పెట్టాను అనమాట. వరుణ్ గాడు, నక్షత్ర, ఇది చాలా డేస్ కింద షూట్ చేసిన వ్లాగ్. ఇది దగ్గర దగ్గర ఒక వన్ వీక్ పైన అయిపోయి ఉంటుంది షూట్ చేసి నేను. వన్ వీక్ ఏంటి, చాలా డేస్ అయిపోయింది, టెన్ డేస్ అలా అయిపోయింది. నాకు మర్చిపోయాను అనమాట దీన్ని. ఇప్పుడు వెతికితే కనపడింది. మా బుడ్డదాని డ్యాన్స్ బాగుంది, మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారన్నట్టు అప్లోడ్ చేశాను అనమాట. చూసారా ఏం ఎగురుతున్నారో ఇద్దరిలో. దీనికి మా నాన్నగారు డ్యాన్స్ నేర్పించేది, మా నాన్నకి ఇది డ్యాన్స్ నేర్పుతుంది. ఇట్లా కాదు ఇట్లా వేయి నువ్వు అంటది ఏమన్నా అంటే మా నాన్నని. నీ డ్యాన్స్ నాకు కాదు, నా డ్యాన్స్ నువ్వే అంటది ఇది. మొత్తానికి ఇద్దరు కలిసి మంచిగా ఎగిరినారనమాట తిని. నేను వీడియో తీసానని సిగ్గుపడుతుంది, లేకుంటే డ్యాన్స్ భలేస్తుంది మా బుడ్డది. మా బుడ్డదాంతో పాటలు పాడియమంటున్నారు, అది దానికి నోరే తిరగదు, నేనేం పాట పాడియాలి. ఆడికి చిట్టి చిలకమ్మ అనే పాట ఒకటి నేర్పించిన, అది నెక్స్ట్ వీడియోలో పాడిస్తా. చాలా బాగా నేర్చుకుంది, అక్కడక్కడ కొంచెం నోరు తిరగదు కానీ పాట అయితే మస్తు పాడుతుంది. Okay friends, bye bye. Video నచ్చితే లైక్ చేయండి. బాయ్. ఆయాసం వచ్చింది ఇంకా పిల్లకి.